రైట్ సార్, ఆలూరు నుంచి గంగారెడ్డి గారు లైన్లో ఉన్నారు. హలో
హలో సార్,
గంగారెడ్డి గారు,
నమస్కారం సార్.
నమస్కారం.
నమస్తే అండి,
నమస్కారం
అడగండి.
సార్, మేము ప్రకృతి వ్యవసాయం చేయాలనుకుంటున్నాము.
అయ్యా.
హలో
వినబడుతూ మీరు టీవీ టీవీ చూడకుండా బయటకు వచ్చి మాట్లాడండి.
ఆ, చెప్పండి, వినపడుతుంది, చెప్పండి.
సార్, అయితే decomposer వాడచ్చా ప్రకృతి వ్యవసాయంలో? Waste decomposer.
చాలా మంచి ప్రశ్న వేశారండి. మీరు పాలేకర్ గారి తత్వాన్ని అర్థం చేసుకోండి. ఆయన విధానంలో ఎక్కడ plastic mulching, decomposer, amino acids, ఈ నూనెలు పిచ్ పిచికారి ఇలాంటి ఏమీ అక్కర్లేదండి. ఇవన్నీ కూడా ప్రకృతికి విరుద్ధం. పాలేకర్ గారు ముప్పై ఏళ్ళు ఎంతో సేవలు అందించారు భారతదేశానికి. ఆయన స్వయంగా ఆరేళ్ళు అడవిలో ఉండి ఎన్నో పరిశోధనలు చేశారు. ఏ వస్తువు కూడా ఏ వస్తువు కూడా గ్రామం దాటి ఒకటి కొనుక్కు రావాల్సిన పని భారతీయ రైతుకు అవసరం లేదు. ఒక ఆవు, ఒక వేప చెట్టు మీ ఇళ్లల్లో ఉంటే చాలు, ముప్పై ఎకరాలు చేయొచ్చు. స్వయంగా మీరు చూడాలన్నా వచ్చి మా క్షేత్రాలు చూడొచ్చు. ఏ సందేహాలు ఉన్నా సరే నేను ఇక్కడ మీ స్టూడియోలో మాట్లాడుతున్నాను. నా క్షేత్రానికి వస్తే నేను మాట్లాడను, నా పొలం నా మొక్క మాట్లాడదు మీతో.
ఓకే.
ఏ వస్తువు కొనాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ తప్పుదారులు పట్టిస్తున్నారు. దయచేసి ఏ వస్తువు కూడా భారతీయ రైతు కొనాల్సిన అవసరం లేదు గ్రామం దాటి.